రంగారెడ్డి మండలం ఫసల్వాది గ్రామం శ్రీ పశుపతీశ్వర ఆలయం మరియు శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపించి ర్యాలీకి వెళ్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా వార్డు మెంబర్లతో కలిసి నామినేషన్ వేసిన పట్నం నిర్మలాదేవి మాణిక్యం ఈ సందర్భంగా పట్నం నిర్మలాదేవి మాట్లాడుతూ ఫసల్వాది గ్రామాన్ని ఎంతో అభివృద్ది చేశామని మరోసారి సర్పంచ్ గా గెలిపిస్తే మరింత అభివృద్ది చేసి చూపిస్తానని ఫసల్వాది గ్రామ ప్రజలు ఆశీర్వదించారని కోరారు ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మహిళలు యువకులు మరి మన ఫసల్వాది గ్రామంలో ఫైనల్ సెట్ నామినేషన్ వేయడం జరిగింది మరి అలాగే పద పది వార్డు మెంబర్లు సర్పంచ్ క్యాండిడేట్గా మరి మన పట్నం దేవి గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది ఈరోజు మళ్ళీ అంటే పోయినసారి మేమందరం కూడా అంటే ఊరు ఊరిలో ఉన్న పెద్దవాళ్ళే కావచ్చు పెద్దలే కావచ్చు అన్ని కుల సంఘాలే కావచ్చు ప్రతి ఒక్కరు కూడా పోయిన ఎలక్షన్లో కూడా అందరూ ఒక దగ్గర చేరి బంపర్ మెజారిటీ ఇవ్వడం జరిగింది అదే విధంగా ఈసారి కూడా తప్పకుండా మాకు గట్టి నమ్మకం ఏంది అని అంటే ఊర్లో ఒక మంచి వాతావరణం అంటే అందరం కలిసి ఉండాలి ఏదున్నా కూడా అందరం కలిసి చేసుకోవాలనే ఉద్దేశంతో కులాలకు మతాలకు అతీతంగా రాజకీయాలకు కూడా అతీతంగా మేము ఏదున్నా కూడా కలిసి ఊర్లో ఒక మంచి క్యాండిడేట్ అంటే మాకందరికీ అనుకూలంగా మాకందరినీ ఒకే విధంగా ఈరోజు చిన్న పెద్ద కుల మత తేడాలు లేకుండా చూసుకునే నాయకుడు కావాలనే ఉద్దేశంతోనే మేమందరం ఒకే స్టాండ్పై ఉండి మేమందరం ఈరోజు ఒక నాయకత్వంలో పనిచేయడం జరుగుతుంది అదేవిధంగా కూడా ఈసారి ఎలాగైతే పోయినసారి మాకు గ్రామస్తులందరూ కూడా ఏదైతే మెజారిటీ ఇవ్వడం జరిగిందో అంతకు మించి మెజారిటీ ఈసారి వస్తుందని తెలియజేస్తున్నాను ఒకటి మాకు ఒక ఆనందం ఏంది అని అంటే పోయినసారి రిజర్వేషను బీసీ ఉమెన్ రావడం జరిగింది మాకు ఈసారి జనరల్ రావాలని చాలా అంటే చాలా ఉండే అంటే ఎందుకనంటే ఈరోజు గ్రామాలలో ఏమైపోయిందంటే ఎలక్షన్ అంటే చాలు నేను నిలబడతా నేను నిలబడతా అని చెప్పేసి ఒకరికొకరు ఒకరికొకరు అంటే ఎలక్షన్ నిలబడాలంటే ఏ అర్హత కావాలని కూడా తెలియని వాళ్ళు చాలామంది చాలామంది నేనంటే నేను అని చెప్పి చాలామంది అనడం జరుగుతుంది మాకు మాకు ఒక కోరిక ఏముండే అంటే ఈసారి ఓపెన్ జనరల్ రావాలి నిజంగానే గ్రామాల మాకున్న గ్రామంలో ఎంతమంది అయితే ఎంతమంది అయితే వేయాలని అనుకున్నారో నామినేషన్ వేయాలి వేసిన తర్వాత నిజంగా ఎలక్షన్ అంటే ఏంది అసలు మన స్థాయా కాదా మనం మనం వేయగలుగుతామా మనకు దానికి మనం అర్హులమా కాదా అని తెలియాలని మాకు ఒక కోరిక ఉండే దేవుడు నిజంగానే మా కోరికని విని ఈరోజు ఓపెన్ జనరల్ వేయడం జరిగింది ఈరోజు ఫసల్వాది గ్రామంలో ఎంతమంది నామినేషన్ అన్నీ వేయని ఎంతమంది నామినేషన్ అని వెయ్యని వేయాలి వాళ్ళందరికీ కూడా తెలియాలి అంటే మనము ఈ ఎలక్షన్కి అర్హులమా కాదా అని చెప్పేసి తెలియాలి తప్పకుండా వాళ్ళందరికీ జవాబు పదకొండో తారీఖుకు తెలుస్తుంది ఇంతకు మించి నేనేం చెప్పలేను కానీ ఒకటి మా అదృష్టం ఏంది అంటే ఇంత మంచి గ్రామంలో పుట్టడం అనేది మా అదృష్టం ఎందుకంటే ఈరోజు గ్రామంలో ఇంతమంది మాతో పాటు ఉన్నారు కాబట్టి మాకు ఇంత మంచి పేరు ఈరోజు బయట కానిస్టెన్సీలో కూడా మాకు ఇంత మంచి కా ఇంత మంచి పేరు రావడానికి కూడా మా గ్రామం మా ఎంకా ఉండి చాలా కృషి చేసింది ఎప్పటికీ మా జీవితంలో మేము మా గ్రామం రుణం ఎప్పుడూ తీర్చుకోలేము అందుకనే మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను మనం అందరం కూడా ఈ ఎలక్షన్ పదకొండు రోజులు కూడా కష్టపడాలి కష్టపడి మనం ఏదైతే క్యాండిడేట్లను పెట్టుకున్నామో వాళ్ళందరికీ కూడా కష్టపడి మనం వాళ్ళందరినీ గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము